హలో అండి అందరికీ, నా పేరు Dr.Padmaja, dentist. ఈరోజు మీకు నేను డైలీ మనం రొటీన్గా మార్నింగ్ నైట్ brush చేసుకుంటూ ఉంటాం కదా, కానీ కొందరు brush చేయడమే అదే ఒక పనిగా పెట్టుకుంటూ ఉంటారు, ఎక్కువ టైం brush చేసుకుంటూ ఉంటారు. అది చాలా తప్పు. ఈరోజు మన టాపిక్ ఏంటంటే, అందులో ఒక పద్ధతి ఉంటుంది brush చేయడంలో కూడా. ఆ నియమాలేంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. brush చేసేటప్పుడు కొన్ని విషయాలు అస్సలు మర్చిపోకూడదు, చాలా జాగ్రత్తలు కూడా తీసుకోవాలి, లేకపోతే మన పళ్ళు పాడైపోతాయి. మీరు వాడే టూత్ brush కనీసం 3 నెలలకు ఒకసారైనా మార్చేసేయాలన్నమాట. మీరు ఇంకా నా brush పాడవలేదు, కొత్తగానే అనిపిస్తుంది, ఇంకా పాడవ్వలేదులే అనుకోవద్దు. మీరు కొద్ది రోజుల తర్వాత brush అనేది చూసుకుంటే అది ఫస్ట్ మీరు తీసుకున్నప్పుడు brush చాలా సాఫ్ట్గా ఉంటుంది. మీరు సాఫ్ట్ brush కొనుక్కున్నా కూడా అది ఫస్ట్ సాఫ్ట్గానే అనిపిస్తుంది. తర్వాత సెకండ్ మంత్ మీరు చూసుకున్నట్లయితే అది కొంచెం చేంజ్ అయిపోతుందన్నమాట, రఫ్గా అయిపోయి ఉంటుంది. అందుకే ఇలా రఫ్ అవ్వడం వల్ల పంటి మీద ఒక పొర ఉంటుంది, దానిని ఎనామెల్ అంటారు. అది అరుగుతే మన పళ్ళు సెన్సిటివిటీకి దారి తీస్తుందన్నమాట. అందుకే కనీసం 3 నెలలకు ఒకసారైనా brush అనేది ఖచ్చితంగా మార్చేసేయాలి. అది 3 మంత్స్ కల్లా ఏమవుతుంది అంటే brush ఉంటుంది కదా బ్రిజిల్స్, అవి చాలా రఫ్ అయిపోతుంది, మీ brush చాలా రఫ్గా మారిపోతుంది. ఇక పేస్ట్ విషయానికి వస్తే చాలామందికి తెలీదు, టీవీలో యాడ్స్ చూపిస్తూ ఉంటారు, brush ఎంత పొడుగు ఉందో ఫుల్ ఇలా పెట్టేస్తూ ఉంటారు. అది వాళ్ళ యాడ్ కోసం చేస్తారనమాట. టీవీలో చూపించినట్లు మనం టీవీలో వాళ్ళని ఫాలో అవ్వకూడదు. నార్మల్గా పేస్ట్ ఎంత పెట్టుకోవాలి అంటే పీనట్ సైజ్, అంటే వేరుశనగ గింజ ఉంటుంది కదా, పల్లి అంటారు కొందరు, శనగ గింజలు అంటారు. ఆ గింజ పరిమాణం, ఆ సైజ్ ఎంత ఉందో అంత పెట్టుకోవాలి, లేదా బఠానీ గింజ సైజ్ చాలన్నమాట. కొంచెం మాత్రమే పేస్ట్ అనేది పెట్టుకోవాలి. టీవీలో చూపించినట్లు మనం వాడకూడదు. అది వాళ్ళు అడ్వర్టైజ్మెంట్ చేస్తున్నారు, వాళ్ళు పేస్ట్ని ప్రమోట్ చేసుకోవడానికి అలా చూపిస్తారనమాట, అంతేకాని వాళ్ళు ఎంత పెడితే మనం టీవీలో చూపించినట్లు మనం పేస్ట్ అనేది ఎక్కువ వాడకూడదు. అలా వాడటం వల్ల మన పళ్ళు అనేటివి పాడైపోతాయి, తొందరగా పాడైపోతాయి. ఇక brush ఎంత టైం చేసుకోవాలి, ఇది 2 నుంచి 3 నిమిషాలు మాత్రమే brush చేసుకోవాలన్నమాట. ఎక్కువ టైం brush చేయకూడదు. పళ్ళ మీద మీకు ఆల్రెడీ చెప్పాను కదా, ఒక పొర ఉంటుంది మనకు, పళ్ళ మీద ఒక పొర ఉంటుంది, అదే మన పంటిని కాపాడుతూ ఉంటుంది. అదే అరిగిపోతే పన్ను డ్యామేజ్ అవుతుంది, పళ్ళు జివ్వుమంటూ ఉంటాయి, రక్తం కారుతుంది, ఇలా అంతా దారితీస్తుంది అనమాట. అందుకే పళ్ళు అనేది కొందరు నోట్లో brush పెట్టుకొని ఇంట్లో పని అంతా చేసుకుంటూ ఉంటారు, అలాగే షాప్కి వెళ్ళి వాళ్ళకి కావాల్సినవి తెచ్చుకుంటూ ఉంటారు, అలాగే నోట్లో పెట్టుకొని మాట్లాడుకుంటూ ఉంటారు. అదంతా తప్పు, రాంగ్.
ఓన్లీ 2 నుంచి 3 నిమిషాలు మాత్రమే బ్రష్ అనేది చేసుకోవాలి. ఎక్కువ టైం చేసుకోవడం వల్ల పళ్ళు జిల్లుమనడం స్టార్ట్ అవుతాయి అన్నమాట. సెన్సిటివిటీకి దారితీస్తుంది. ఇంకొకటి ఉంది, ప్రజెంట్ సిచ్యువేషన్లో, ప్రజెంట్ జనరేషన్లో ఎలా ఉన్నాయంటే ఎలక్ట్రిక్ టూత్ బ్రష్లు వచ్చాయన్నమాట. ఇలా బటన్ ఒత్తగానే ఇట్లా నోట్లో పెట్టుకుంటానే అది అంతకు అదే తిరుగుతూ ఉంటుంది, మనం జస్ట్ మూవ్ చేయాలి అంతే. అవి వాడకండి, చాలా తొందరగా మీ పళ్ళు అనేవి పాడైపోవడం జరుగుతుంది. ప్లస్ తొందరగా సెన్సిటివిటీ అనేది వస్తుంది. మాన్యువల్ మన చేత్తో రుద్దుకోవడమే చాలా ఉత్తమమైన పని అన్నమాట. మనకు చెయ్యి ఇచ్చాడు కదా దేవుడు, దాంతో రుద్దుకుంటే ఏమీ కాదు కదా, చెయ్యి మన చెయ్యి మరిగిపోదు కదా. అందుకే ఎలక్ట్రిక్ టూత్ బ్రష్లు వాడకండి, పళ్ళు అనేవి పాడైపోతాయి. వాడేవాళ్ళు వాడుతున్నారు అనుకోండి, కానీ నార్మల్ టూత్ బ్రషే వాడండి, మీ చేత్తోనే రుద్దుకోండి.
ఇదే అనమాట ఎలక్ట్రిక్ టూత్ బ్రష్. మనం జస్ట్ గ్రైండర్లు, మిక్సీలు స్విచ్ ఆన్ చేస్తే పని జరిగినట్లు ఈ బ్రష్లు కూడా అంతే అనమాట. అలా ఆన్ చేయగానే దాని పని అది చేసుకుంటూ పోతుంది. దానికి తెలియదు కదా ఎలా చేసుకోవాలి, ఎంత రఫ్గా చేయాలా స్మూత్గా చేయాలా అని.
అందుకే ఎలక్ట్రిక్ కన్నా నార్మల్ టూత్ బ్రష్లే వాడండి. మీ పళ్ళు చాలా సేఫ్గా బాగుంటాయి, ఎక్కువ రోజులు మీ పళ్ళు బాగుంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. నెక్స్ట్ ఇంకొక టాపిక్తో మీ ముందుకు వస్తాను. మీకు ఏమైనా డౌట్లు వస్తే కమెంట్ బాక్స్లోకి వచ్చి మెసేజ్ చేయండి, వెంటనే రిప్లై కూడా నేను ఇస్తాను. 2 డేస్లో మీరు ఏ వీడియో అయితే పెట్టమంటారో నేను దాని గురించి వీడియో కూడా చేసి పెడతాను.